అందరికీ నమస్కారం. అవును, మీరు విన్నది నిజమే. మోడీ ముస్లింలకి ఒక వరం. సహజంగా ఎవరైనా సరే అధికారంలో వస్తే మన వాళ్ళని ఏ విధంగా అభివృద్ధి చెందేలా చేయాలి, వారికి ఏ విధంగా న్యాయం చేయాలి, వారికి ఏ విధంగా మనకు కావాల్సింది సమకూర్చుకోవాలి అని చూస్తారు సహజంగా. ఇది మనిషి యొక్క నేచర్ ఇది. కానీ మన మోడీ గారు వచ్చిన తర్వాత ఇది మూడోసారి ప్రధానిగా చేస్తున్నారు. ఒక్కసారి గమనించినట్లయితే ఎనభై శాతం ఉన్నటువంటి ఈ దేశంలో హిందూ సోదరులు వారి గురించి ఆలోచించకుండా, వారి గురించి పట్టించుకోకుండా, నేను ఎందుకు అంటున్నానంటే ఈ మాట, మన హిందూ సోదరులు వారు అనేక అష్ట కష్టాలు పడుతున్నారు ఈ దేశంలో. మా విషయం వదిలేయండి, మేము ఉన్నది ఇరవై శాతమే, పెద్ద విషయం, పెద్ద సమస్య కాదు. అవసరం వస్తే మేము ఆ తోపుడు బండ్ల మీద అటికలు అమ్ముకునైనా జీవించ జీవించేస్తాం. కానీ నా హిందూ సోదరులు ఎనభై శాతం ఉన్నారు, వాళ్ళ గురించి పట్టించుకోవాలి కదా. వాళ్ళ వాళ్ళకి సరైన ఉద్యోగాలు కల్పించండి. వాళ్ళు పాపం ఈ రోజు కూడా చాలా అనేక అవస్థలు పడుతున్నారు. వేరే వేరే విషయాలు కాదు, వేరే వేరే విషయాలు తీసేద్దాం. టెంపుల్స్కి వెళ్ళాలంటే నా హిందూ సోదరులు చెప్పిన మాట ఇది, టెంపుల్స్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది. మన హిందూ సోదరులు మన దేశంలో మా వారు వారు నమ్మే దేవుణ్ణి దర్శించుకోవాలంటే ఇంటికి తాళం వేసిన దగ్గర నుండి మళ్ళీ తిరిగి వచ్చేదాకా దర్శనం దగ్గర నుంచి అనేక విధాలుగా వాళ్ళు పడుతున్నటువంటి అష్ట కష్టాలు మామూలువి కావు. ఒక రూమ్ బుక్ చేసుకోవటం కానివ్వండి, విఐపి దర్శనం కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. మన పార్లమెంట్లో ఆగా మేఘాల మీద ఎన్నో బిల్లులు పాస్ చేస్తారు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మా హిందూ సోదరుల గురించి ఒక బిల్లు పాస్ చేయండి, టెంపుల్స్ని కేంద్రమే తీసుకోండి, తీసుకొని ఆ కేంద్రం ఏం కావాలో అది సమకూర్చండి, కేంద్రాన్ని ఎంత కావాలో అంత ఫండ్స్ ఇవ్వండి, టెంపుల్స్కి ఇవ్వండి. ఇవ మన హిందూ సోదరులు హ్యాపీగా ఉంటారు, మన హిందూ సోదరులు చక్కగా శుభ్రంగా దర్శనం చేసుకుని వస్తారు. వెళ్ళే అక్కడికి వెళ్ళాలంటే భయం, రూమ్స్ రెంట్ కానీ, విఐపి దర్శనాలు, మామూలు దర్శనాలు. అసలు ఈ విఐపి నేను చెప్పేది నా వర్షన్ ఏంటంటే, ఈ విఐపి దర్శనాలు తీసేయండి, సామాన్య అందరికీ ఒకే దర్శనంగా పెట్టండి చక్కగా. ఆ ఎంత ఖర్చు అయితే కేంద్రంలో భరించండి, ఏమైంది? ఎన్ని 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 భరించట్లా కేంద్రం టెంపుల్స్ని భరించట్లా, పెద్ద విశేషం ఏముంది? ఆ హుండీలో వచ్చే ఆదాయం ఎక్కడికి వెళ్తుందో అర్థం కాదు, దేనికి డైవర్ట్ చేస్తారో అర్థం కాదు. ఆ హిందువుల్లో ఆ టెంపుల్స్లో వచ్చే ఆదాయం మొత్తం నా హిందూ సోదరుల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం ఖర్చు పెట్టండి.
పాపం ఎంతోమంది హిందూ సోదరుల ఇంట్లో డబ్బులు లేక పెళ్ళిళ్ళు అవ్వక కొన్ని సందర్భాల్లో ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. నేను ఈ మధ్యనే విన్నాను, వరంగల్లో ఎక్కడ సంథింగ్ కేవలం పాపం కట్న కానుకలు ఇచ్చుకోలేక ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అక్క చెల్లెలు ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు. మరి ఇలా కష్టపడుతున్నటువంటి సందర్భంలో ఏం చేయాలి? ఉన్నది మీరే కదా, మీరే పరిపాలిస్తున్నారు కదా, వేరే వాళ్ళ విషయం వద్దు, నా హిందూ సోదరుల గురించి ఆలోచించండి, నా హిందూ సోదరుల సంక్షేమం గురించి ఆలోచించండి, ఆ హుండీలో వచ్చే ఆదాయము నా హిందూ సోదరుల గురించి, వాళ్ళ పాపం పెళ్ళిళ్ళ గురించి, వాళ్ళ సంక్షేమం గురించి మంచి ఉద్యోగాలు కల్పించండి, వాళ్ళకి మంచి పొజిషన్ ఇవ్వండి. ఇవన్నీ ఆలోచించకుండా ఇన్ని సమస్యలు ఎదురవుతుంటే, ఇన్ని సమస్యలు ఎదుర్కొని పాపం వాళ్ళు సతమతమవుతుంటే, నా హిందూ సోదరులు అనేక అవస్థలు పడుతుంటే పాపం ఉద్యోగాలు లేక, ఆకలితో, లేకపోతే కట్టకాలకు ఇచ్చుకోలేక, లేకపోతే వేరే వేరే అనేక సమస్యలు పరిష్కారం అవుతుంటే, కనీసం ఈవెన్ నా దేశంలో అనేబడే ఈ దేశంలో ఎవరైతే పాపం వాళ్ళు నమ్ముతున్నారు, గట్టిగా నమ్ముతున్నారు, వాళ్ళని హ్యాపీగా మనస్ఫూర్తిగా మేము మనస్ఫూర్తిగా వెళ్ళి దర్శనం చేసుకుని రాగలం అనే ఒక సంతోషం కూడా లేకపోతే ఇంకెందుకు? మేము కూడా వెళ్తాం, మక్కా వెళ్తాం. వెళ్తే అసలు ఎవ్వరు ఒక్క రూపాయి అడగరు మమ్మల్ని, ఒక్క రూపాయి కూడా అడగరు. హ్యాపీగా మేము అసలు ఇక్కడి నుంచి వెళ్ళామంటే అక్కడ ఒక్క రూపాయి అడగరు, ఏం కావాలంటే అది మొత్తం సమకూరుస్తాయి, హ్యాపీగా దర్శనం చేసుకుని వచ్చేస్తాం. అటువంటి ఫెసిలిటీ మీరు కల్పించండి. కేంద్రం భరించడంలో ఏముంది, భరించండి. కేంద్రం ఎన్నో ట్యాక్స్ వస్తున్నాయి, ట్యాక్స్ డబ్బులు వస్తున్నాయి, ఎన్నో వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు టెంపుల్స్ కోసం ఖర్చు పెట్టి నా హిందూ సోదరులు హ్యాపీగా ఉంటారు. ఇవన్నీ కాకుండా, ఇవన్నీ వీటి గురించి ఆలోచించకుండా ఇరవై శాతం మంది ఉన్నటువంటి ముస్లింల గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పబోయేది అదే, ఎనభై శాతం మంది ఈ దేశంలో హిందువులు ఉంటే వారి గురించి ఆలోచించకుండా ఇరవై శాతం మంది ఉన్నటువంటి ముస్లింల గురించి ఆలోచిస్తున్నారు. తల్లాఖ్ బిల్ అంటారు, హిజాబ్ అంటారు, వక్ఫ్ బిల్ అంటారు. దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని ఒక్కసారి ఆలోచిస్తే, తల్లాఖ్ బిల్ తీసుకొచ్చారు, దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. హిజాబ్ బిల్ తీసుకొచ్చారు, దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇప్పుడు పార్లమెంట్లో వక్ఫ్ బోర్డ్ బిల్ తీసుకొస్తారు. ఇటువంటి ఏంటంటే ఇది దాన్ని కేవలం నేను చెప్పేది ఏంటంటే, అరే హిందూ సోదరుల గురించి ఆలోచించండి, ముస్లింల గురించి ఎందుకు? అయితే వీరు మోడీ గారు వచ్చిన తర్వాత ఇలా ఈ విధంగా తలాక్ బిల్ కావచ్చు, హిజాబ్ బిల్ కావచ్చు, లేకపోతే పార్లమెంట్లో వక్ఫ్ బోర్డ్ బిల్ కావచ్చు, ఇవన్నీ బిల్ తీసుకురావటం వల్ల ఏమైందయ్యా అంటే మోడీ ముస్లింలకు ఒక వరంలా మారారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇంతకుముందు మే ఎవరు కూడా ముస్లిమ్స్ వాళ్ళ వాళ్ళు జమాత్లు అని చెప్పేసి కొద్దిగా మధ్యలో కొన్ని డిస్ప్యూట్స్ ఉండేవి. అదేవిధంగా ఎవరు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకుని చిన్న చిన్నగా మనకిందులే మనకిందులే అని పాపం వాళ్ళు బతికేవాళ్ళు.
కానీ ఎప్పుడైతే మోడీ గారు ఈ ఇరవై శాతం మంది ముస్లింల గురించి ఆలోచించడం మొదలుపెట్టారో, ఇలాంటి హిజాబ్ బిల్ కానీ లేకపోతే తలాక్ బిల్ కానీ పార్లమెంట్లో తీసుకున్నటువంటి వక్ఫ్ బోర్డ్ బిల్ కానీ తీసుకుని రావటం వలన ఏమవుతుంది అయ్యా అంటే ముస్లింలలో ప్రవర్తన మారింది, ముస్లింలలో చేంజెస్ వచ్చినాయి. ఇంతకుముందు మాకు షాదీఖానా కావాలి, ఖబ్రస్థాన్ కావాలి అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ముస్లింలు మారారు. ముస్లింలు మాకు ఇన్స్టిట్యూషన్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కావాలి, మాకు చక్కటి హాస్పిటల్స్ కావాలని అడుగుతున్నారు. అదేవిధంగా విద్యలో వెనుకబడి ఉండేవారు. కానీ వాళ్ళ ప్రతి ఒక్కరు మా పిల్లల్ని ఏదో ఒకటి చదివించాలి, ప్రయోజకుడిని చేయాలి అని కంకణం కట్టుకుంటున్నారు. ఇంతకుముందు జమాతులతో విడిపోయి తూమే తూమే అనేవాళ్ళు. కానీ ఇప్పుడు మోడీ గారి పుణ్యమా అని ముస్లింలు ఎన్ని జమాతులు ఏ ఫిర్ఖాలు ఉన్నా కానీ ఏదైనా విషయం వస్తే అందరు కలిసికట్టుగా వచ్చేస్తున్నారు, కలిసికట్టుగా ఏదైనా ఏదైనా సమస్య ఉంటే అందరూ ఏకమైపోయి దాని గురించి చర్చించడం మొదలు పెడుతున్నారు. అదేవిధంగా ఇంతకుముందు ముస్లింలు ఏదైనా చేయాలంటే అనేవాళ్ళు. కానీ ఇవాళ రాజకీయంగా ఎదగాలి అని ఒక కంకణం ఉంటున్నారు. ప్రతి మీరు చూడండి, ఇవాళ రాజకీయాలలో ముస్లింలు చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అంటే ఒక మంచి అవగాహన వచ్చింది. వీటి అన్నింటి వల్ల ఏమవుతుందంటే తలాఖ్ అంటే ఏంటి, అసలు ముస్లింలు అంటే ఏంటి, హిజాబ్ ఎందుకు ధరించాలి, ఈ అసలు వక్ఫ్ బోర్డ్ అంటే ఏంటి, ఇదంతా ఒక మెసేజ్. ముస్లిమ్స్ కాకుండా ముస్లిం మేతరులు కూడా ఎవరైతే ఎవరికైతే ఇన్ఫర్మేషన్ లేదో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. వాళ్ళందరూ ముస్లింల గురించి తెలుసుకోవడం మొదలు పెట్టారు. ఈ విధంగా ఎటు చూసినా కానీ ముస్లింలకి మంచిగా జరిగింది కానీ చెడు జరగల. మరి ఇటువంటప్పుడు మోడీ గారు ముస్లింలకు వరం కాక ఏమవుతారు? అందుకని నేను చెప్పేది నా వర్షన్ ఏంటంటే, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, వారు మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటున్నారు, కానీ నా హిందూ సోదరులు బాగా, నా తపన ఏంటంటే, నా తపన ఒకటే, నా చుట్టూ తిరిగే నా చుట్టూ ఉండే నా హిందూ సోదరులు వాళ్ళ జీవితాలకు వెలుగులు రావట్లేదు. మా జీవితాలు వదిలేయండి, అసలు మా జీవితాల గురించి పట్టించుకోకండి. మేము ఉన్నది ఇరవై శాతమే, పెద్ద విశేషం కాదు. అవసరమైతే ఆ పంక్చర్ పనులు, ఆ టైర్ పనులు, ఆ బేరింగ్ పనులు, లేకపోతే ఆ కూరగాయలు అమ్మే పనులు, ఫ్రూట్స్ అమ్ముకునే పనులు అమ్ముకుని జీవించేస్తాం. కానీ మిగతా నా ఎనభై శాతం ఉన్నటువంటి హిందూ సోదరుల పరిస్థితి ఏంటి? వాళ్ళ జీవితాలు ఏమైనా వెలుగు నింపుతున్నాయా? వాళ్ళ జీవితాలు ఏమైనా మార్పు కనపడుతుందా అని చూస్తే, నా చుట్టూ, నేను ప్రపంచాన్ని చూడట్లా, నేను దేశం మొత్తం తిరగట్లా, నా చుట్టూ ఉన్న నా హిందూ సోదరులు ఎవరు మార్పు రావట్లా. పాపం వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. పైగా పాపం వాళ్ళు అనేక అవస్థలు అనేక అవస్థలు పడుతున్నారు పాపం వాళ్ళు. ఈవెన్ టెంపుల్స్ దగ్గర కూడా దీన్ని బట్టి దయచేసి నా విషయాన్ని అర్థం చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇటువంటి ముస్లింలు ఎందుకులే, ముస్లింలు వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటటువంటి తప్పుడు వాళ్ళు ఇవన్నీ మాకెందుకే అనుకునే సందర్భంలో మోడీ గారు వచ్చి ఈ విధంగా అనేక బిల్స్ కానీ అనేక ముస్లింల గురించి ఆలోచించి ముస్లింలలో ఒక మంచి మార్పు తీసుకొచ్చినందుకు మా మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సత్యమేవ జయతే.